ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తుర్రు అని అంటుండు.
ఆరే
ఇరవై సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటుండు. ఏమంటావు పెద్ద మనిషి?
ఆరు ఆరు ఏ ఏ ఏట అమలు చేసిండు ఆయన? ఏం చేసిండు చెప్పు నాకు.
అంటే ఫ్రీ బస్ పెట్టిండు, అత్తగారింటికి పోవాలన్నా.
పిరి బస్సు ఆడోళ్ళకి ఎందుకు ఆయన ఎందుకు పెట్టిండు? తిన్నదరగా పెట్టిండు అంతే.
కొన్ని అట్లా మాట్లాడితే మంచిగా పైసలు మిగులుతాయిగా.
అవును మరి. ఏ వాళ్ళు మిగులుతున్నాయి? రోడ్ల పన్న తిరుగుతోళ్ళ మిగులుతున్నాయి. మాకు కష్టం చేసుకుంటే వాళ్ళకి ఏడ మిగులుతాయి? మేము ఏడికన్నా పోవాలంటే మాకు ఆ టికెటేనా? ఇప్పుడు నేను పోతున్నా అనుకో, ఏడికన్నా పోతే నాకు టికెటేనా? ఆడోళ్ళు ఓటేస్తారు కానీ మగోళ్ళు లేరా? ఆడోళ్ళే బో పెడతారు కానీ మగోళ్ళు ఇక కష్టం చేయరా? బో పెట్టేది ఆడి మనిషి, కష్టం చేసేది మగ మనిషి. ఏమి ఇస్తా?
అంటే నీకు కూడా కావాలంటున్నావా?
అవును మరి, ఇస్తే అందరికీ, లేకపోతే లేదు అంతే. ఎందుకు ఇస్తుండ ఆయన?
రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నా.
పిరికాడంట. ఓ నీ అమ్మ, నాలుగు వందలు ఓ నెలకు వంద రూపాయలు కట్టుకుంటాం మేము. ఇంకా ఏ ఫ్రీ కరెంటు ఇంటి బిల్లు ఇవ్వగానే అయిపోయినా అది
అది నీకు పెన్షన్ వస్తుందానే?
పింఛన్ వస్తుంది రెండు వేలు
ఎంత? నాలుగు వేలు అంటారు వాళ్ళు, నువ్వు రెండు వేలు అంటావు.
రెండు వేలు నాలుగు వేలు ఏడు ఇస్తుండే ఆయన, ఇస్తలేడు.
వాళ్ళు మీటింగులు పెట్టి సభలలో చెప్తూనే ఉండే పెద్ద మనుషులు ఆదుకుంటున్నా, రైతు బంధు ఇచ్చినా అని అంటుండు.
రైతు బంధు పోయిన పంటకి వేసిండు ఒకటి, ఈ పంటకైతే వేస్తలేడు.
అంతేనా? కేసీఆర్ ఉన్నప్పుడు
కేసీఆర్ ఉన్న పంట పంటకు వచ్చినాయి అప్పుడు, వరుసగా వచ్చినాయి, ఏం ఆపలే ఆయన.
అప్పుడు వరుసగా వచ్చిందా?
ఉన్నమాట చెప్పేదానికి ఏంది, ఏం ఆపలే, ఈయనే ఆపుతుండు.
అదేలే. అప్పుడు తీసుకున్నావు.
అప్పుడు తీసుకున్నా, నన్ను కొడుతూ వాళ్ళు తీసుకున్నా తీసుకున్నట్టు చెప్తా గవర్నమెంట్ సొమ్ము తీసుకో ఏంది ఏనాటు చెప్తాం, దాని ఏముంది అట్లా.
అంతేలే. ఇప్పుడు రైతు బీమా ఇప్పుడు అట్లా వచ్చేదా?
రైతు బీమా అయితే మేము ఎప్పుడు కట్టలే.
రైతు బీమా ఎవరైనా చనిపోయినా మీ చుట్టుపక్కల రైతులు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోయినా కూడా వాళ్ళకి రైతు బీమా ఇస్తుర్రుగా.
తా తాటి చెట్టు మీకెళ్ళో దాని మీకెళ్ళో పురుగు ముట్టో హఠాత్తుగా చచ్చిపోయిన వాళ్ళకి ఇచ్చిండ్రు అప్పుడు.
అవును.
కానీ ఇప్పుడు అది కూడా లేనట్టుంది, ఎవడు అంటేనే లేరు.
మీ కోడలికి ఇరవై ఐదు వందలు వస్తుందా?
కోడలికి ఇరవై ఐదు వందలు లేవు, నా పెళ్ళాక ఇరవై లేదు, నాకు మాత్రం రెండు వేలు పింఛను ఇస్తుండు అంతే.
నీ ఈ రెండు వేలు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయా, కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినా?
అప్పటి సంది ఇచ్చినాయి కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినాయి. కేసీఆర్ ప్రభుత్వంలో
ఇప్పుడు రైతు బంధు అంటే మీకు ఇక్కడ వచ్చినటువంటి కాళేశ్వరం చేసిండు రైతుల కోసం కేసీఆర్ అని అంటుండు. కేసీఆర్ ఏమో మోసం చేసిన కాంగ్రెస్ వాళ్ళు అంటుర్రు. నువ్వు రైతుగా నువ్వేమంటావు?
రైతుగా కేసీఆర్ ఏం మోసం చేయలే, తెలివి చేసిండు. ఓళ్ళు ఫస్ట్ ఓళ్ళు చేసిర్రు, రామారావు చేసిండు తెలివి, రైతులకు తెలివి చేసిందే ఆయన. ఆయన తర్వాత రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి వెనకంగా జర కేసీఆర్ అంటే ఏం చేసిండంటే రైతులకు ఒక బీమా ఏది రైతు బంధు అని చేసిండు, ఇచ్చిండు.
పింఛన్లు ఇచ్చిండు ఆయన. రెండు పదిహేను వందలు ఏ వెయ్యి రూపాయలు ఉన్నాయి, రెండు వేలు చేసిండు.
అవును. కేసీఆర్ ఉన్నప్పుడు ఆడోళ్ళు ఒక పెళ్ళి అయితే వాళ్ళ కళ్యాణ లక్ష్మణ్ ఇస్తుండే. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తున్నాడు.
ఆ కళ్యాణ
ఎవరికైనా వచ్చిందా మీ ఊర్లో?
ఎవరికి రాలే. కళ్యాణ పథకం కూడా ఇస్తూనే ఉండాలి లేదా తెలివి వచ్చి పెళ్లి చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది, మనం చేయలే.
అవును అవునులే.
గట్లా
అంటే అక్కడిక్కడ అనుకుంటుంటారు, వింటుంటారుగా.
ఏం చెప్ప ఇనలే, ఇనంది మాట నేను ఎందుకంట ఇస్తుండా ఇస్తలేడా, చేస్తుర్రు మస్తుగా పెళ్ళిళ్ళు, కానీ మనం ఎందుకు అడుగుతాం గట్లా.
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాలుగు
నాలుగు ఎకరాలు ఉంది. అంటే మీకు ఇక్కడ మూసి వస్తాయా?
మూసి వస్తుంది తీసుకుంటే. మా లాయర్లు ఏం చేసిర్రు, గాడ కాలువ తీసినాం ఇక్కడ, ఆ కాలువ రానిస్తలేరు, మా భూములకి వెళ్ళి ఎందుకు తీనిస్తామని.
అదేలే.
మరి దాన్ని పట్టుకొచ్చి చేయించవచ్చుగా అయినా.
వరి వేసినావా పత్తి వేసినావా?
ఒరే ఒరే
ఎట్లా వరి కోయాలంటే హార్వెస్టింగ్ మిషన్లు తెప్పించినావా మనుషులతోట? ఎట్లా మరి కోవి కోసిన ఓట్లని ఏడబోసినావు? ఎవరు వచ్చి కొన్నారు?
మార్ మార్కెట్లో గవర్నమెంట్ కొన్నది. గవర్నమెంట్ గిట్టుబాటు ధర అంటే ఇచ్చిర్రు మంచిగానే, ఏమన్నా ఇచ్చినప్పుడు ఇవ్వలేదని ఎందుకు అనాలి, అందరికి ఇచ్చినట్టు మనకి ఇచ్చారు.
ఎంత గిట్టుబాటు ధర వచ్చిందా? అదేలే, నీ ఒక్కరిని స్పెషల్గా ఇస్తారు మరి.
నాకు ఒక్కరికి స్పెషల్ ఇయ్యడు, వాళ్ళందరికీ ఒక స్పెషల్గా ఇయ్యడు. కానీ కల్లా మార్కెట్లోనే ఎండబోసిన.
కళ కళాలు ఎండబోసినావా ఏడా? ఇప్పుడు ఆ మధ్య కొంతమంది వర్షాలు వచ్చి తడిస్తున్నాయి ఒడ్లు అని అంటారుగా.
తడిసినాయి అప్పుడు చాలా,
మరి మొలకెత్తుతాయి అప్పుడు రేటు మంచిగా వస్తుందా?
తడిసినాటికి జర తక్కువ, తడవనాటికి మంచిగా ఉంది, మంచిగానే ఉన్నాయి,
నీకు ఒడ్లు మంచిగానే ఉన్నాయా తడిసినాయా? మంచిగానే, లక్కుల్ని అదృష్టవంతుడివి.
మంచిగానే ఉన్నాయి. రైతు బీమా ఇస్తాను అన్నాడు ఆయన, కళ్యాణ మండపం ఇస్తాడు, రైతుల నాలుగు వేలు పింఛన్ ఇస్తాడు, పింఛన్ లేదు ఏది లేదు. రైతు రైతు బంధం ఇస్తా అన్నాడు, ఆడైతే ఎప్పుడు ఇచ్చిండు మన ఏది కేసీఆర్, ఈయన ఇస్తలేడు సార్, ఆపుతుండు ఈయన.
మరి చిన్నోళ్ళు ఎవరు, ఈయన వాళ్ళు ఎవరు?
ఓలు కేసీఆర్ ఇచ్చిండు, ఆయన తర్వాత ఈయన వచ్చిండు కదా, ఈయన ఇస్తలేడు, ఆపుతుండు. ఒకసారి వేసిండు, ఒకసారి ఆపుతుండు, ఒకసారి వేస్తుండు, ఒకసారి ఆపుతుండు.